కాశ్మీర్ ఘటనకు నిరసనగా జగిత్యాలలో హిందూ వాహిని ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వగా బంద్ సంపూర్ణంగా కొనసాగింది. జగిత్యాలలో పలు దుకాణాలు మూసివేస్తున్నారు. బంద్ పిలుపుతో దాదాపు అన్ని దుకాణాలు మూసివేయగా పెట్రోల్ బంకులు, వాణిజ్య సముదాయాలు బంద్ చేశారు. ఘటనకు నిరసనగా జగిత్యాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉదయమే ర్యాలీ నిర్వహించారు. బంద్ సందర్భంగా జగిత్యాల పట్టణంలో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
అయితే విషయం ఏంటంటే, అందరూ కాదు బ్రదర్, మీ న్యూస్ ఇంకోళ్ళు ఇస్తారు కదా, ఇంకొకరు ఇస్తారు కదా. ఓ భయ్యా.
వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
आवाज दो! आवाज दो! आवाज दो! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! आवाज दो! आवाज दो!
भारत माता की जय! भारत माता की जय! जై జై మాతా! भारत माता! జై జై మాతా!
ఈరోజు జగిత్యాలలో ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్ అందరి తరఫున బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ అందరి తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి హింసాత్మక చర్య ముందు ముందు జరగకుండా హిందువులందరం ఏకం కావాల్సిన పరిస్థితి ఎంతైనా ఉన్నది. ఎందుకంటే క్లియర్గా చూసి మరి వీళ్ళు హిందువులా కాదా అని తెలుసుకొని చంపడం నిజంగా అది ఎంత దారుణం అంటే చాలా దారుణమైనటువంటి విషయం. మరి హిందువులం ఇప్పటికైనా మనందరం ఏకం కావాల్సిన తరుణం వచ్చింది. కావున అందరం ఐకమత్యంతో ఉండి ఇలాంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు జగిత్యాల అంటేనే ఉద్యమాల గడ్డ. జగిత్యాల ఎవరికి భయపడతారా? ఒక ఏరియాకు పోవడానికి భయపడతారా? ఎవరికి భయపడదు. జగిత్యాల అజం గోరిన అనేటోడిని ఎక్కడ బొందబెట్టిండ్రు? పెట్రోల్ పంపులో వచ్చి పోలీస్ డిపార్ట్మెంటే నరహంతకుని ఇక్కడనే షూట్ చేసి చంపింది. ఎవరికి భయపడే ముచ్చట్లేదు. నిన్న అసదుద్దీన్ ఓవైసీ ఎంపీ గారు మాట్లాడుతున్నారు, నాకు టైం లేదు. నిన్నెవడా టైం అడిగింది? ఈ దేశానికి మొగాడు అన్నటోడు నరేంద్ర మోడీ ఉన్నాడు. ఎవరిని అబ్బతరం కాదు, ఎవరిని అయ్యతరం కూడా కాదు. ఎందుకంటే భారతదేశం మీద దాడి జరిగింది. పాకిస్తాన్ ప్రపంచ దేశంలో లేకుండా చేసే భారతదేశానికి శక్తి ఉంది. ఈ ఆర్మీ అనేది చూసుకుంటుంది. ఇక్కడ జరిగే పరిణామాలకు మనం హిందువులంతా ఐక్యత ఉండి మన మీద దాడి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత జగిత్యాల ఈరోజు మరి సంఘీభావం తెలిపినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రేపు జరగబోయే దాడిని కూడా ఇక్కడ ఎవడైతే ఉన్నాడో ఉగ్రవాదాన్ని పెంచి పోషించే విధంగా సపోర్ట్ చేస్తాడో మన మీద దాడి చేయడానికి ప్రయత్నం కూడా జరుగుతుంది. కనుక మనం అంతా ఐక్యత ఉండి ఏ విధంగా భారతదేశానికి సపోర్ట్ చేస్తున్నామో జగిత్యాలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్. జై శ్రీరామ్. అందరికీ ఒకటి విన్నపించుకునేది ఏమిటంటే, ఈ కాశ్మీర్లో జరిగిన ఈ సంఘటన పహల్గామ్ కాదు, బహల్గాం. నంది మహారాజ్ అక్కడ ఉన్న స్థలం అది. ఈశ్వరుడు ప్రత్యేకంగా అక్కడ ఉంచుకునే స్థలము. సో అది పహల్గామ్ కాదు, బహల్గామ్ అంటే మన హిందూ దేశానికి సంబంధించింది, అఖండ భారతదేశంలోని ఒక భాగము. సో ఇక్కడ ఉగ్రదాడి జరిగి, అంటే ఇక్కడ ఒక్కడే కాదు, ఇంతకు ముందు కట్రాలో, అంతకుముందు వైష్ణోదేవిలో సాధువులను, పోతున్న పర్యాటకులను ఒక్కొక్కరును ఏరువేతకు గురి చేస్తున్నారు. నేను అదే పహల్గామ్ నుంచి, బాల్టాల్ నుండి ఎక్కడి వరకు, జమ్మూ తావి వరకు ఒకరిని సింగిల్గా పాదయాత్ర చేస్తున్నాను. కానీ అటువంటి సంఘటన నాకు అక్కడ ఏం జరగలేదు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ నరమేధాన్ని చూసి కూడా మీరు సంసార జీవితంలో వండుకుంటూ కూడా మాకు ఏం చేతనైతే లేదు, మేము ఇంతే ఉంటా అంటే, రాబోయే కాలంలో ఇక్కడ బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో మీరు తెలుసుకున్నారు, ఆఖరికి వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుందో తెలుసుకున్నారు, మన పక్కన ఆంధ్ర అయినా ఆంధ్రలో కూడా మతోన్మాదులు ఏ రకంగా చెలరేగుతున్నారో కూడా చూస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు సంఘటితమై ఏకంగా ఉంటే హిందూ పదం యొక్క మన మూలాలను కాపాడుకోగలుగుతాము. లేదంటే ఒక్కొక్కరును టార్గెట్ చేసుకుంటూ మాత్రము వాళ్ళు విచ్చల విడతనానికి ఎగవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ కులాలకు అతీతంగా ఉండకుండా హిందుత్వానికి అతీతంగా ఉండి జై శ్రీరామ్ అనే నాదంతో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఒకవేళ రాముడు అనే అస్తిత్వంతో మనను ఉంటే
కాశ్మీర్ 22 తారీఖు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ జగిత్యాల పట్టణ పౌరులందరూ కూడా ముక్త కంఠంతోని ఉగ్రవాద చర్యలకు ఎంచుకున్న ఇతర పాకిస్తాన్ ఉగ్రవాదులకు కూడా హెచ్చరిస్తూ మన జగిత్యాల పట్టణంలో కుల మత భేదాలకు అతీతంగా అందరం కలిసి కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ర్యాలీ తీయడం జరిగింది. ఇందులో ముఖ్యాంశాలు ఏంటంటే, జగిత్యాల పౌరులే కాదు, భారతదేశంలో అందరు శోక సముద్రంలో ఉన్నారు. బాబు, ఈ రోజు ఉగ్రవాదులందరూ కూడా ఒక జాతికి చెందినోడో ఒక మతానికి చెందినోడో కాదు, కానీ వాడు పాకిస్తాన్ చెందినోడే ఉన్నాడు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి ముస్లిమ్స్ అందరినీ తప్పు పట్టే అవసరం లేదు, క్రిస్టియన్స్ తప్పు పట్టలేదు. కానీ వాళ్ళ వ్యతిరేక చర్యకు ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు, ప్రతి క్రిస్టియన్ కూడా వ్యతిరేకించాలి, దాన్ని ఖండించాలి. పాత్ర పోషించాలంటే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి మైకోటి మాట్లాడు కాదు, అవసరమైతే జనానికి రావాలి, జనంలోకి వచ్చి ఈ యొక్క చర్యను ప్రజలకు చేయాలి, ఇది తప్పు అని చెప్పాలి. ఇవాళ కాశ్మీర్లో అయింది, రేపు కర్ణాటకలో అవుతుంది, రేపు తమిళనాడులో అవుతుంది, రేపు కేరళలో అవుతుంది.
దేశంలో ప్రతి రాష్ట్రంలో అవుతుంది. వాడు నువ్వు ఏమన్నావు, నువ్వు ఎవరనగలేదు, ముస్లిమ్స్ హిందూ అని చూసి జిబ్బు తీసి వాని ఒక ఉన్నది చూసి అయితే కట్ చేసి కాల్చి చంపడం.